హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Prasanthi all in one channel. ఈరోజు వీడియోలో సింపుల్గా టేస్టీగా రాగి రొట్టెని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఎవరైనా ఈజీగా తినేసేయచ్చు. ముఖ్యంగా షుగర్ పేషెంట్లకైతే చాలా బాగుంటుందండి, చాలా ఇష్టంగా కూడా తినేస్తారు. ఇక లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూసేయండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు రాగి పిండిని తీసుకోండి. మీకు ఎంత కావాలో అంత పిండిని తీసుకొని ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని కలుపుకుంటూ వేయించుకోవాలి. పిండిని ఇలా వేయించుకోవడం వల్ల రొట్టె టేస్ట్ బాగుంటుంది, మంచి ఫ్లేవర్ కూడా ఉంటుంది. చూడండి, ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఇంకా దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని దీనిలోకి ఒక 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని కలుపుకుంటూ కొంచెం దోరగా వేయించుకోండి. ఫ్లేమ్ని మాత్రం మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోండి. ఇవి ఇలా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా వేయించుకోండి. ఇవి ఇలా వేగిన తర్వాత దీనిలోకి ఒక 3 పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక 2 క్యారెట్ల తురుము, కొద్దిగా కరివేపాకు తురుము, అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర తురుమును కూడా వేసుకోండి. కొత్తిమీరని కొంచెం ఎక్కువగా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు ఈ ముక్కలకి సరిపడా ఉప్పుని వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపుని వేసుకొని కలుపుకుంటూ వేయించుకోవాలి.
చూడండి
ముక్కలంతా కూడా బాగా వేగాయి. మనకి ఒక 50% వేగితే సరిపోతుంది, బాగా ఎర్రగా వేగాల్సిన పని లేదు. ఇంకా స్టవ్ ఆపుకొని ఇదంతా కూడా పిండిలో వేసుకోండి. పిండిలో వేసుకొని ఇది కొంచెం కాలుతూ ఉంటుంది కాబట్టి ఇలా స్పూన్ తోటి ఆ రాగి పిండిలో ఇదంతా బాగా కలిసిపోయేటట్టు చక్కగా కలుపుకోండి. ఇదంతా ఇలా బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుందాము. వాటర్ మొత్తం ఒకేసారి వేయొద్దండి, చూసుకుంటూ కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ కలుపుకోవాలి. మనం చపాతీ పిండిని కలుపుకున్నట్టు కాకుండా చపాతీ పిండి కన్నా ఇంకొంచెం సాఫ్ట్గా ఉండేలాగైతే కలుపుకోవాలి. చూపిస్తాను నేను వీడియోలో ఎలా సాఫ్ట్గా ఉండాలనేది. ఇలాగ చేతితోటే చక్కగా గట్టిగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోండి. మనం ముక్కలు వేయించినప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, చూసుకొని ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే చూసుకొని ఒకసారి టేస్ట్ రుచికి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకొని ఒక సాఫ్ట్ బాల్ లాగా కలుపుకోండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా కలుపుకొని ఇంకా దీన్ని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాన్ని తడుపుకొని తీసుకోండి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే దాని మీద ఏం చేసుకోవచ్చు అండి. నేను ఎప్పుడు రొట్టెలు చేసినా ఇలా కాటన్ క్లాత్ మీదే చేస్తాను, చక్కగా వస్తాయి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిలో ఈ సైజు ముద్దనైతే తీసుకొని ఇలా కాటన్ క్లాత్ మీద పెట్టుకొని ఇలాగ చేతితో చక్కగా ఒత్తుకుంటూ చేసుకోవాలి. మనం దీనిపైన పిండి అది ఏమి వేసుకోవాల్సిన పని లేదండి, చక్కగా వచ్చేస్తుంది. మనం సాఫ్ట్గా కలుపుకున్నాం కాబట్టి మనం ఎలా ఒత్తుకుంటే అలా వస్తుంది. మరీ మందంగా అయితే చేసుకోవద్దు. ఇలా సైడ్లో ఏమన్నా కొంచెం పగిలినట్టు అనిపిస్తే చేతితోటి సరి చేసుకుంటూ అలా చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని అంతా కూడా అప్లై చేసుకోండి.
చూడండి
ఆయిల్ వేడైన తర్వాత మనం చేసి పెట్టుకున్న రొట్టెని ప్యాన్లో వేసుకోండి. నేను చూపించినంత మందంగా చేసుకుంటే రొట్టె సరిపోతుందండి. ఇది ఒకవైపు కాలిన తర్వాత మళ్ళీ రెండో వైపు తిప్పుకొని కాల్చుకోవాలి. దీనికి మళ్ళీ మనం ఆయిల్ ఏమి వేసుకోవాల్సిన పని లేదు. మీరు కావాలంటే కొంచెం వేసుకోండి. ఇలాగ రెండు వైపులకు తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచుకొని కాల్చుకోవాలి. నేను కలుపుకున్న పిండికైతే 3 రొట్టెలు అయ్యాయండి.
చాలా బాగున్నాయండి. చాలా ఈజీగానే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలోనే అయిపోతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఏ చట్నీతో తిన్నా చాలా బాగుంటుంది. అసలు చట్నీ లేకుండా ఇలా ఉల్లిపాయలతో తిన్నా కానీ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్.